ఖాతాలు జమ అవుతున్నాయి. పైరవి లేదు, దరఖాస్తు లేదు, ఎవరికి పైసలు లంచం ఇచ్చే పని లేదు. అటువంటి ఏర్పాటు నేను చేసిన. ఇప్పటికి రాష్ట్రంలో మూడు వేల నాలుగు వందల మందికి ఈ సదుపాయం అందింది. అందులో తొంభై శాతం మంది మూడు ఎకరాల లోపున రైతులే, పది గుంటల రైతులే, ఐదు గుంటల రైతులే. వాళ్ళు ఎంత ఆనందంగా ఉన్నారో, ఆ కుటుంబాలు ఏ విధంగా నిలబడ్డాయో వాళ్ళు చాలా ఆనందపడి సంతోషపడి మాకు ఇలా ఈ ప్రభుత్వం మాకు దేవుడు అని చెప్పి చేతులెత్తి దండం పెడతా ఉన్నారు. ఎక్కడ కూడా ప్రపంచంలో ఈ పథకాలు లేవు. అందువల్ల రైతు బంధు కావచ్చు, రైతు బీమా కావచ్చు, ఉచిత కరెంటు కావచ్చు, వీటన్నిటితో ప్రాజెక్టుల నీళ్లు కావచ్చు, అవన్నీ కూడా మీకు ఇప్పుడు వచ్చేటివి వచ్చినాయి. దేవరకొండకు నీళ్లు సమకూర్చే బాధ్యత రవీంద్ర కుమార్ చెప్పినట్టు నేను తీసుకుంటా ఉన్నా. నాయన నరసన్న ఇదే ఊర్లో పెట్టిన బిడ్డ, నేరేడుగొమ్మ బిడ్డ కాబట్టి ఆయన కూడా బాధ్యత తీసుకుంటాడు. ఖచ్చితంగా మీకు రెండు లక్షల ఎకరాలు పారిచ్చి మళ్ళీ హెలికాప్టర్లు వచ్చి నేనే చూస్తా పచ్చ పొలాలని చెప్పి కూడా నేను మీకు హామీ ఇస్తా ఉన్నాను. తెలంగాణ తెచ్చిన నా బాధ్యత అయిపోయింది. కానీ మీరు ఆదేశం ఇచ్చి పరిపాలన చేయమన్నారు కాబట్టి పేదల సంక్షేమం చేసుకున్నాం, కానీ మీ ఎరగని రీతిలో చేసుకున్నాం, మహిళల సంక్షేమం చేసుకున్నాం, రైతులను ఆదుకుంటా ఉన్నాం, గిరిజనులను ఆదుకుంటా ఉన్నాం, లంబాడి తండాలన్నీ పంచాయతీలు చేసుకున్నాం. ఇంకా కూడా ముందుకు పురోగమించాలి, ఇంకా ఆర్థికంగా పెరగాలి. పెరగాలంటే మీ మద్దతు కావాలి, మీ అండదండలు కావాలి. మీకు న్యాయం తెలుసు కాబట్టి మీరు గోల్మాల్ కాకుండా మీరు ఏ పద్ధతిలో జవాబు చెప్పనో చెప్పి రవీంద్ర కుమార్ను పెద్ద మేయాడుతో గెలిపించాలని చెప్పి నేను కోరుతా ఉన్నా. ఇలా ఈ సభ ఇంత పెద్ద ఎత్తున నిర్వహించి బ్రహ్మాండంగా విజయ బావుట మీరు ఎగరేసినారు. అదే స్ఫూర్తితోని దయచేసి మీరు కారు గుర్తుకు ఓటేసి భారీ మేయాడుతో రవీంద్ర కుమార్ను గెలిపించండి. ఖచ్చితంగా దేవరకొండ అభివృద్ధి బాధ్యత నేను వ్యక్తిగతంగా తీసుకుంటానని నేను మనవి చేస్తా ఉన్నా. కల్వకుర్తి పండిస్తున్న మనం వాళ్ళ లెక్క కాదు. కల్వకుర్తి ఎత్తిపోతల నుంచి ఈయన నా దగ్గరకు వచ్చి పట్టుబట్టి సుఖేందర్ రెడ్డి గారు ఈయన ఇద్దరు కూడా మాకు రావాలి నీళ్లు డిండికి అని చెప్పి చెప్పి తీసుకొచ్చినారు. ఒకసారి కాదు రెండుసార్లు తెచ్చినారు. పద్నాలుగు పది పద్నాలుగు వేల ఎకరాల పంటలు కూడా పండిస్తూ ఉన్నాం. రేపటికి కూడా అదే పద్ధతిలో పోతాం. మీరు ఎవరి మీద ఆధారపడకుండా మీకోసం ఉద్దేశించబడ్డ ప్రాజెక్టులు, మీ లిఫ్ట్ ఇరిగేషన్లు యుద్ధ ప్రాతిపదికన నేనే వచ్చి కూర్చొని చేయిస్తాను కూడా మనవి చేస్తూ పెద్ద భారీ మేయాటితోని రవీంద్ర నాయక్ గారిని గెలిపించాలని కోరుతూ నేను సెలవు తీసుకుంటా ఉన్నా. జై తెలంగాణ.